హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అందరికీ హాయ్ అండి. నేను మీ Padmaja, professional beautician, Padmaja ydmt అండి ఛానల్ పేరు. ఇంతకు ముందు వీడియోలో మీకు ఆయిల్ స్కిన్ కోసం ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. ఇప్పుడు దానికి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈరోజు మీకు 4-5 పాయింట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నోట్ చేసుకోండి. రోజుకు 3 సార్లు క్లిన్జింగ్ మిల్క్తో క్లీన్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయ్యాక సోప్తో వాష్ చేసుకోండి. అలాగే ఈ టోనింగ్ చేయాలండి. అంటే కాటన్ తీసుకొని టోనర్తోని ఫేస్కి, నెక్కి నీట్గా క్లీన్ చేసుకోండి. అలాగే మన ఫేస్కి, నెక్కి మాయిశ్చరైజర్ని అప్లై చేసి అలా వదిలేయండి. అలాగే రాత్రి పడుకునే ముందు మన ఫేస్కి, నెక్కి విటమిన్ ఈ కోల్డ్ క్రీమ్ని అప్లై చేసి ఒక 10 నిమిషాలు అయ్యాక కాటన్తో మొత్తం క్లీన్ చేసేయండి. అలాగే మంత్లీకి ఒక్కసారైనా ఫేషియల్ చేయించండి, లేదంటే క్లీనప్ అయినా చేయించండి, లేదంటే మసాజ్ అయినా చేయించండి, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. అలాగే వారానికి ఒక్కసారైనా సరే ఫేస్ ప్యాక్ని అప్లై చేయండి. ముల్తానీ మిట్టి అయినా, ముల్తానీ మిట్టి అండ్ పప్పాయ కలిపి ఉంటుందండి, అదైనా అప్లై చేసి ఒక 20 మినిట్స్ అయ్యాక వాష్ చేసుకోండి, సరేనా? ఈరోజు మీకు combination skin కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. హెడ్డింగ్ పెట్టేసుకోండి. ఈ కాంబినేషన్ చర్మం అనేది వివిధ అంటే ఒక దగ్గర ఆయిల్గా ఉంటుందండి, మరికొన్ని చోట్లలోన డ్రై అండ్ నార్మల్గా ఉంటుంది. అంటే మన నుదురు, ముక్కు, గడ్డం, చిన్ ఈ భాగాలు టీ జోన్ అంటారండి. అంటే ఇలా ఇలా ఉన్నదాన్ని టీ జోన్ అంటారండి. ఈ భాగాలు అన్నమాట ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. మిగిలిన భాగాలు చెక్కిళ్ళు డ్రై అండ్ నార్మల్గా ఉంటాయండి. అంటే సాధారణంగా ఈ రకమైన చర్మం అనేది ఎక్కువ మందిలో కనబడుతుంది. అయితే ఈ కాంబినేషన్ చర్మం అనేది ఎక్కువ మందికి కూడా ఉంటుందండి. ఈ combination skin అని తెలుసుకోవడం కూడా కొంచెం కష్టమేనండి. అయితే ఈ స్కిన్కి తీసుకునే జాగ్రత్తలు అంటే ఎక్కువగా తెలుసుకోలేక మిస్ట్రీట్మెంట్ కూడా జరుగుతుంటుందండి. అలాగే ఈ చర్మానికి వేరువేరుగా ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా అవసరం అండి. అంటే ఈ రెండు ఏరియాలకి వేరువేరుగా మాయిశ్చరైజర్ కూడా ఎక్కువగా అవసరం ఉంటుంది. అంటే ఇంకొక విషయం అండి, మన చర్మతత్వం అనేది అందరికీ ఒక్కలాగా ఉండదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సామాన్యంగా మన చర్మం అనేది వివిధ సమ్మేళనాన్ని కలిగి ఉంటుందండి. మీరు అనొచ్చు, వివిధ సమ్మేళనాలు అంటే ఏంటి మేడం అని. అంటే మన చర్మం అనేది డ్రై, నార్మల్, ఆయిలీగా ఉండటాన్నే వివిధ సమ్మేళనాన్ని కలిగి ఉంటుందని అని అంటదండి. ఇంకా మన చర్మం కూడా స్పర్శ కూడా ఉంటుందండి ఎక్కువగా. కాబట్టి దీనికి అనమాట సీజన్ టు సీజన్ మారుతున్నప్పుడు, అంటే వారానికి ఒకసారి మన అంటే ఆరోగ్యం కూడాను ఈ వారం ఒకలాగా ఉంటుంది, నెక్స్ట్ వారం కొంచెం జలుబులు అవన్నీ సంథింగ్ మారుతూ ఉంటుంది. కాబట్టి ఏ బ్యూటీషియన్ అయినా సరే మన చర్మతత్వాన్ని జాగ్రత్తలు తీసుకునే ముందు ఈ చర్మము ఏ రకానికి చెందిందని కూడా తెలుసుకోవాలండి. ఇంకో విషయం ఏంటంటే చాలామందికి ఇప్పుడు పార్లర్లోనే అంటే ఈ నాలుగు గోడల మధ్యలోనూ అండ్ లైటింగ్లు ఉన్నప్పుడు చూస్తుంటారు, కానీ అలాగా చూస్తే మాత్రం అంతగా క్లారిటీగా చెప్పలేరండి. మనం బయట వెలుతురులో చూస్తే మన స్కిన్ తత్వం అనేది ఏ రకానికి చెందిందని కూడా చెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాగా సీనియర్లు అయితేనే అలా చెప్పగలరండి. ఇంకా కొంచెం ఇంకా క్లియర్గా తెలుసుకోవాలి అని అంటే వీటికి కొన్ని టెస్టులు కూడా ఉంటాయండి. ఆ టెస్టులు అనేవి మీకు నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలి ఏంటని అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా? వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.